దాదాపు సంవత్సరం నుండి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు నాదుడనేటోడు లేకుండా వస్త్ర పరిశ్రమ చేస్తుంది. దాదాపు పత్రికల ద్వారా దాదాపు ఇప్పటికీ ఒక పత్రికలో ఐదు వందల కోట్లు బకాయిలు ఉన్నాయని చెప్పి బతుకమ్మ చీరల పైన రిలీజ్ చేస్తున్నామని ఒక పత్రిక, రెండు వందల యాభై కోట్లు రిలీజ్ చేసామని ఒక పత్రిక, అసలు మొత్తం బకాయిలు లేవని చెప్పి ఒక పత్రిక. దాదాపు సంవత్సరంన్నర నుండి ఈ రోజు వరకు సుతా బకాయిలు అనేటివి థర్టీ ఫార్టీ పర్సెంటేజే ఇవ్వడం జరిగింది. అసలు ఇది తెలిసి రాస్తుర్రా తెలవక రాస్తుర్రా పత్రికా సోదరులకు అర్థమైతలేదు. అసలు బకాయిలు అనేటివి మొత్తం ఉన్నదే రెండు వందల ముప్పై కోట్లు, దానిలో ఇప్పటికి ఇంకా నూట ముప్పై నూట నలభై కోట్లు రావాల్సినవి ఉన్నాయి ప్రభుత్వం ద్వారా. సంవత్సరానికి మూడు వందల యాభై కోట్ల ఆర్డర్సు గత పెద్దలు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ ప్రతి సంవత్సరం దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్లు ఆర్డర్ ఇచ్చే పరిశ్రమను దాదాపు ఏడు సంవత్సరాలు ఆదుకున్న గొప్ప వ్యక్తి కేసీఆర్ కేటీఆర్ గారు. అసలు ఈ సంవత్సరం ఆర్డరు అనేది ఇవ్వకుండా బతుకమ్మ పాత బకాయిలన్నా రిలీజ్ చేస్తాడు అని చెప్పి అనుకున్న సేట్లందరూ అనుకున్నారు. కానీ వాస్తవానికి ఆ బకాయిలు అనేవి ఇంకా రిలీజ్ కావడం లేదు. వాస్తవానికి నూట యాభై కోట్లు రిలీజ్ అయినాయని అన్నారు, కానీ ఒక పేపర్లో ఐదు వందలు నచ్చినాయి కాదు. ఆ నూట యాభై కోట్లు సిరిసిల్ల పట్టణానికి ఈ రోజు వరకు కూడా ఇంకా చెల్లించడం లేదు. అది ఎందుకు ఏ కారణాల చేత అర్థం కావడం లేదు. దాదాపు సిరిసిల్ల పట్టణంలో ఆర్డర్లు రెండు చీరల ఆర్డర్లు అనే బట్టి నాలుగు నెలలు గడిచినా కానీ ఇప్పటి వరకు యారను కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి రెండు వందల మంది అప్లికేషన్లు పెట్టుకుంటే కేవలం డెబ్బై ఎనభై మందికే రావడం జరిగింది రెండు నెలల నుంచి. ఆ యారన్ వ్యవస్థ అట్లుంది. కొత్తది చీరలు రెండు చీరలు ఇస్తాన బట్టి నాలుగు నెలలైంది. ఈ రోజు వరకు సుత వస్త్ర పరిశ్రమ పూర్తి స్థాయిలో ఏడాది నర్జంచలు కుప్పగూలిపోయింది. అనేక కార్మికులు ఇలా ఇక్కడ సిరిసిల్ల బతుకుదేరు కొరకు వచ్చిన వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయినారు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సంక్షోభంలో ఉంది. ఇక మీరు రోజుకొక ప్రెస్ మీట్లు పెట్టి మేము అభివృద్ధి చేసిన వ్యక్తిని గుర్తించకుండా వాళ్ళు అభివృద్ధి చేయలేదు, ఇక మేమే చేస్తున్నాం చూడంటుర్రు. ఈ ఏడాది నడుతున్న పాలనలో ఇది ఎంత బ్రహ్మాండంగా చేసిండ్రో ప్రజలందరికీ అర్థమవుతుంది. గత అభివృద్ధిని విమర్శిస్తుంటే వారికి వారికే మాకు చూస్తుంటే వార్త చూస్తుంటే నవ్వొస్తుంది. కానీ ఇకనైనా వాస్తవాలు గమనించి మీడియా మిత్రులు కానీ, ఎందుకంటే గత ప్రభుత్వంలో పరిశ్రమను ఏ విధానంగా ఆదుకున్నాడు, మరి ఇప్పటి వరకు ఆర్డర్ని అర్థమవుతుంది, ఏ ఆర్డర్లు వచ్చినాయి, ఏ కార్మికుడు సంతోషంగా ఉన్నాడో పూర్తి స్థాయిలో మీరు పబ్లిక్ దగ్గరికి పోయి పరిశీలించి మీరు ఎల్లగట్టాలని చెప్పి మీడియా మిత్రుల ద్వారా నేను కోరుకుంటున్నాను.
అభివృద్ధి అంటే అర్థం తెలియనటువంటి వారు అభివృద్ధి గురించి మాట్లాడుతూ మరి గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో తొమ్మిది సంవత్సరాల పాలనలో అనేక అభివృద్ధి జరిగినటువంటి సంగతి ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. అభివృద్ధి అంటే ఇలా ఒక మెడికల్ కాలేజీ, ఒక ఇంజనీరింగ్ కాలేజీ, ఒక అగ్రికల్చర్ కాలేజీ, ఒక నర్సింగ్ కాలేజీ, ఇలాంటి కాలేజీలు కట్టించినటువంటి ఘనత గౌరవ కేసీఆర్, కేటీఆర్ గారిది. అదేవిధంగా విద్యా వ్యాప్తికి అనేక పాఠశాలలు నిర్మించి నిర్మించి కేజీ టు పీజీ పాఠశాలలు నిర్మించి విద్యార్థులందరికీ కూడా విద్యను అందుబాటులోకి తెచ్చినటువంటి గొప్ప మనిషి గౌరవ కేసీఆర్ గారు. అది కాకుండా ఉద్యోగార్థుల కొరకు సిరిసిల్ల జిల్లాలో అనేకమైనటువంటి గ్రంథాలయ భవనాలు నిర్మించి విద్యార్థులందరినీ ఉద్యోగులు చేసినటువంటి గొప్ప ఘనత ఘనత కేసీఆర్ గారిది. అలాంటి కేసీఆర్, కేటీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధిని చూసే మీరు ఇప్పటి వరదాకా ఆయన పెట్టినటువంటి భిక్షల్నే మీరు మీరు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు తప్ప మీ ఏడాది పాలనలో ఒక్క భవనాన్ని కానీ ఒక్క రోడ్డును కానీ నిర్మించిన చరిత్ర లేదు. ఆ రోజుల్లో కేసీఆర్ గారు అన్నారు, సిరిసిల్ల తంగళ్లపల్లి మధ్యలో ఉన్నటువంటి బ్రిడ్జి కిందికి ఎండాకాలంలో నీళ్లు ఉంటాయన్నాడు. ఎండాకాలంలో నీళ్లు చూపెట్టిండు. వ్యవసాయంలో అనేక మార్పులు తీసుకొచ్చిండు. రైతులందరికీ కూడా నీళ్లు అందించి ఉచిత విద్యుత్తును అందించి రైతులను ప్రోత్సహించినటువంటి గొప్ప మనిషి కేసీఆర్. మరి అలాంటి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని ఎక్కడ అనుభవం లేకుండా ప్రజలు తిరస్కరించినటువంటి వ్యక్తి ఆ గొప్ప మనుషుల్ని విమర్శించడం అనేటువంటిది చాలా తీవ్రంగా ఖండించదగ్గది. దయచేసి మీరు అభివృద్ధి ఏం చేసిండ్రో చెప్పి వారికి మీకు బేరీజు వేసి ఓ మేము ఇది చేసినాం, వాళ్ళు గింతే చేసిరని చూపెట్టేటువంటి కార్యక్రమాలు చూపెట్టకుండా బదనాం చేసి బట్టగాల్చి మీదేసేటువంటి పద్ధతిలో మాట్లాడుతూ ఉన్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, అభివృద్ధి అంటే ప్రజలు చూస్తూ ఉన్నారు. అభివృద్ధి అంటే ఇది, మీరు మాట్లాడే మాటలు కాదు. ఇకనైనా అభివృద్ధిని చూడండి. ఆ రోజులలో పందులు శైరవిహారం చేసినటువంటి సిరిసిల్లాను ఇలా సుందర నగరంగా తీర్చిదిద్దినటువంటి గొప్ప మనిషి మా కేటీఆర్ గారు. అలాంటి గొప్ప వ్యక్తిని అభివృద్ధి చేయలేదని ఇలా అనేక జంక్షన్లు, కూడళ్ళు, డివైడర్లు, అందమైనటువంటి పరిస్థితులలో అనేకమైన పార్కులు నిర్మించిన చరిత్ర కేటీఆర్ గారు. మీరు ఏం చేయకుండా కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని విమర్శిస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఖబర్దార్, దయచేసి ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడితే ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
బీఆర్ఎస్ నాయకులు, మిత్రులు, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం.
గత రెండు రోజుల క్రితం నుండి వేములవాడ శాసనసభ్యులు సోదరులు ఆర్ శ్రీనివాస్ గారు, అట్లాగే ఈ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి ఎల్లారెడ్డిపేట మండలం అల్మాస్పూర్ దగ్గర, అట్లాగే నిన్న మహేందర్ రెడ్డి ముస్తాబాద్లో పాత్రికేయ మిత్రులతో మాట్లాడింది. పాడిందే పాడురా పాస్వాన్ల దాసరి అన్నట్టు ఈ పాస్వాన్ల దాసరులు ఇద్దరు కూడా మరి ఇప్పుడు వచ్చే నీళ్లు కాళేశ్వరం జలాలు కావు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా మరి జిల్లాకి నియోజకవర్గానికి ఏం అందలేదు అని అంటా ఉన్నారు. ఇంతకుముందు శంకరయ్య సార్ చెప్పినట్టు మండు టెండర్లో రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగులో అప్పర్ మానేరు నింపి అలుగులు దుంకితే సిరిసిల్ల బ్రిడ్జి కింద దాకా వచ్చినాయి. మరి ఆ వచ్చిన నీళ్లు ఎక్కడి, ఎవరు కట్టిన ప్రాజెక్ట్ నుంచి వచ్చినాయి? మరి మహేందర్ రెడ్డి మే కట్టిండా, లేకపోతే చార్సో బీస్ హామీలు ఇచ్చిన చార్సో బీస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాపు కట్టిండా? ఎస్, తెలంగాణ బాపు కేసీఆర్ కట్టిండు మల్లన్న సాగర్, తెలంగాణ బాపు కేసీఆర్ కట్టిండు రంగనాయక సాగర్ ప్రాజెక్టు. ఇవన్నీ కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు అనుసంధానంగా నిర్మింపబడ్డవి. ఏదైతే మీరు దొంగ లెక్కలు చెప్తా ఉన్నారో వాస్తవంగా అయిన ఖర్చు కాళేశ్వరం ప్రాజెక్టుకు డెబ్బై వేల నుంచి ఎనభై వేల కోట్లు అయితే లక్ష కోట్లు అయినాయి అని చెప్తా ఉన్నారు. సరే, లక్ష కోట్లు అయినాయి. లక్ష కోట్ల కాళేశ్వరం ప్రాజెక్టులో కాళేశ్వరంతో పాటు అన్నారం, సుందిల్ల బ్యారేజ్లు, అనేక లిఫ్టులు, పంప్ హౌజులు, రిజర్వాయర్లు, మల్లన్న సాగర్ కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, అన్నపూర్ణ రిజర్వాయర్ కావచ్చు, అట్లాగే Gayatri pump house, Lakshmi pump house, అనేక పంప్ హౌజులు ఈ రాష్ట్రంలో ఇలా నిర్మాణం చేసి ప్రతి జిల్లాకు కూడా సాగునీరు అందించడానికి, తాగునీరు అందించడానికి ఏర్పాటు చేసిన నిర్మి నిర్మింపబడ్డ అనతి కాలంలో, తక్కువ కాలంలో నిర్మింపబడ్డ ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. ఏదో ఒక్క పిల్లరు మా అంటే దానికి ఖర్చు యాభై కోట్లు, వంద కోట్లు, రెండు వందల కోట్లు అయ్యే ఖర్చును ఒక రెండు పిల్లర్లు ఒక ఒక బ్లాక్ కుంగినంత మాత్రాన దాన్ని రిపేర్ చేయకుండా అట్లాగే పెట్టి కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని బదనాం చేయాలి అని చెప్పేసి ఒక కంకణం కట్టుకొని ఆ చార్సో బీసు ఇలా మూసీ నది మురికి కంటే కూడా అత్యంత మురికి అయిన ప్రదేశం ఏదైనా ఉందంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అది రేవంత్ రెడ్డి నోరు మాత్రమే. అత్యంత నీచమైన భాషను, మురికి భాషను, ముతక భాషను ఉపయోగించే రేవంత్ రెడ్డి మొన్న ఒక పుస్తకావిష్కరణ సభలో మాట్లాడుతున్నాడు. దయ్యాలు వేదాలు వల్లించినట్టు, ఏదో అర్భకుడు అల్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడినట్టు. ఇలా టీవీలు చూడంగానే చిన్నపిల్లలు సైతం టీవీలు పెట్టేసేయండి, రాజకీయ నాయకుల ఉపన్యాసాలు చూస్తే చిన్నపిల్లలు కూడా టీవీలు మూసేయండి అని దేవేందర్ గౌడ్ గారి ఆయన రాసిన విజయ తెలంగాణ పుస్తకావిష్కరణలో రేవంత్ రెడ్డి అంటున్నాడు. అసలు నీ ఉపన్యాసం చూస్తే పిల్లలు కూడా భయపడుతుర్రు. కొంతమంది వెనకటి నుంచి మనం చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం, పిల్లలకు అన్నం తినకపోతున్నావు, లేకపోతే ఇంకేదైనా వచ్చినా ఇక బూచోడు వస్తాడు, లేకపోతే దయ్యం వస్తుంది, రాక్షసుడు వస్తుందని. ఇవాళ నిజంగా కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో సంటి పిల్లలు కావచ్చు, లేకపోతే యువతకు కావచ్చు, చెప్పేది ఏంటంటే అత్యంత బూచోడు ఎవడు ఉన్నాడంటే రేవంత్ రెడ్డి. దయ్యం వస్తుంది, రాక్షసుడు వస్తుండు అని చెప్పాల్సిన వ్యక్తి ఎవడు అన్నాడంటే రేవంత్ రెడ్డి. అట్లాంటి అత్యంత మురికి అయిన నోరును ముతక భాషను ఉపయోగించే రేవంత్ రెడ్డి ఇవాళ ఆయన వచ్చిన ఏడాది కాలంలోనే ఇవాళ తెలంగాణకు నీళ్ళు వచ్చినాయి, రాజన్న సిరిసిల్ల జిల్లాకు నీళ్ళు వచ్చినాయి, అప్పర్ మానేరుకు నీళ్ళు వచ్చినాయి అని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడు. అదేంది కేకే మహేందర్ రెడ్డి, దానికి తానంటే తందానని ఆశ్రీనివాస్ అంటూ ఉన్నారు. ఇలా ఇలా శంకరయ్య సార్ చెప్పినట్టు కేవలం సిరిసిల్ల నియోజకవర్గం, సిరిసిల్ల జిల్లా కేంద్రమే కాకుండా ఇలా వేములవాడ నియోజకవర్గానికి కూడా రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల కంటే ముందే కూడా అక్కడ ఎల్లంపల్లి నుంచి నీళ్లు తీసుకొచ్చి ఇలా నియోజకవర్గానికి నీళ్లు తీసుకొచ్చిన ఘనత ఆనాటి వేములవాడ శాసనసభ్యులు రమేష్ బాబు గారిది, శ్రీ కె చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో ఇలా రాజన్న సిరిసిల్ల జిల్లా అంతా కూడా సస్యశ్యామలమైంది. ఇలా వేములవాడ గుడి చెరువు కూడా ముప్పై ఎకరాలు స్థలాన్ని సేకరించి గుడి చెరువును పెద్దగా చేసి గుడి చెరువును కూడా లిఫ్ట్ తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని, ఆనాటి భారత ప్రభుత్వాన్ని అని చెప్పేసి చెప్తా ఉన్నాం. బొంకురా బొంకురా అని అంటే చింతకాయల చింతాకు దానిలో తాటికాయ అంతలా ఉన్నాయని చెప్పేసి ఏది పడితే అది ఏడాది తర ఏడాది లోపలనే మేమే ఏది పడితే అది చేసినామని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నారు. మొన్న ఎల్లారెడ్డిపేట మండలం అల్మాస్పూర్కు కేకే మహేందర్ రెడ్డి వచ్చి ఏమంటుండంటే, కూట్లే రాయి తీయనోడు ఏట్లో రాయి తీసిండట, గొప్పలకు పోతుండని చెప్పిండు. ఇలా కేటీ రామారావు గారు సిరిసిల్ల నియోజకవర్గం ఒకప్పుడు ఉరిశాలగా ఉన్న నియోజకవర్గం, ఇంతకుముందు చక్రాన్ని చెప్పిండు చక్రపానన్న, ఒకప్పుడు అభివృద్ధికి దూరమైన నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ఈ రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్ది ఇలా నేతన్నలే కావచ్చు, రైతన్నలకు కడుపు నిండా కరెంట్ ఇచ్చి రెండూర్లకు ఒక సబ్ స్టేషన్ ఏర్పాటు చేసిన నేత కేటీ రామారావు గారు. ఇలా మిడ్మానేర్ను పూర్తి చేయించి సిరిసిల్ల ప్రజల పాదాల చెంతకు సిరిసిల్ల తంగళ్లపల్లి బ్రిడ్జి కిందకి నీళ్లు తీసుకొచ్చి సిరిసిల్ల ప్రజల కాళ్ళ కాళ్ళను కడిగిన వాళ్ళ రుణం తీర్చుకున్న నేత కేటీ రామారావు గారు. మండు టెండల్లో మండు టెండల్లో అప్పర్ మానేర్ను మల్లన్న సాగర్ ద్వారా మల్లన్న సాగర్ నీటిని నింపి మల్లన్న సాగర్ ద్వారా కూడెల్లి వాగు నుంచి ఇలా అప్పర్ మానేరు నింపిన నాయకుడు, ఇలా ఇక్కడ రైతుల పంట నిండిపోకుండా గత మూడు సంవత్సరాల నుంచి ఆదుకుంటున్న నాయకుడు కేటీ రామారావు గారు. అదే రంగనాయక సాగర్ ప్రాజెక్టు నుంచి ఇక్కడ తంగళ్లపల్లి మండలం జిల్లాల్లో సహా చుట్టుపక్కల అటు దాచారం వరకు కూడా ఇల్లంతకుంటలోని మూడు నాలుగు గ్రామాల వరకు కూడా సాగునీరు అందించిన ఘనత ఇలా కేటీ రామారావు గారిది, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. మరి రంగనాయక సాగర్ ప్రాజెక్టు ఎవరు నిర్మించిండ్రు? రేవంత్ రెడ్డి బాపు నిర్మించిండా? మహేందర్ రెడ్డి అయ్య నిర్మించిండా? ఎస్, మా బాపు, తెలంగాణ బాపు కేసీఆర్ గారు నిర్మించిండ్రు.
తెలంగాణ బాబు కేసీఆర్ గారు రంగనాయక సాగర్ కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, ఇలా మిడ్ మానేర్ పూర్తి చేసి అన్ని ప్రాజెక్టులు పూర్తి చేసిండ్రు కాబట్టి ఇక్కడ పంటలు పండినాయి, ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలమైంది, రైతులందరూ కూడా ఆనందోత్సాహాల మధ్యన ఇలా జీవిస్తూ ఉన్నారు. అన్ని రకాల అభివృద్ధి చేసిన మనిషిని పట్టుకొని ఏం చేయాలి? కూట్ల రౌతు చేయలేదట, నీ కూట్ల రౌతు నీకు తీసుకురాలేదు. అసలు నీకు మహేందర్ రెడ్డి నువ్వు ఒకసారి కూడా ప్రజాప్రతినిధిగా గెలవలేదు. చాలాసార్లు చెప్తా ఉన్నాం, నువ్వు ఓడి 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 వాడిపోయిన మనిషివి. అసలు కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు మునిగిపోయే పార్టీ, మునిగిపోవడానికి సిద్ధంగా ఉన్న పార్టీ. దీపం అయితే ఆరిపోయే ముందు వెలుతు భాగిస్తారట. అట్లాగే ఆ కాంగ్రెస్ అనే దీపం ఈ దేశంలో ఆరిపోయే ముందు ఓ రెండు రాష్ట్రాలలో మూడు రాష్ట్రాలలో కొంత మినుకు మినుకు అంటూ వెలుగుతూ ఉంది. ఆ వెలుగు కూడా ఎక్కువ ఉండదు, అది అంతరించిపోయే పార్టీ. నేను మొన్ననే చెప్పిన ఒక సామెతన, ఏది కొన్ని పంటలు కూరగాయ పంటలను వక్కిపోయినాయి వట్టిపోయినాయి బజార్లో పెడతారు. ఏది సొరకాయలు కావచ్చు, బీరకాయలు కావచ్చు, లేకపోతే బెండకాయలు కావచ్చు. అట్లా మీరు వట్టిపోయిన అంటే ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో, ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారో, చాలాసార్లు అనేక సార్లు ప్రజాక్షేత్రంలో ఓడిపోయి ప్రజల చేతులు అయ్యో పాపమని గెలిచిన వాళ్ళు కొంతమంది అయితే, చీ వీడు వద్దే వద్దరా అని ముఖం మీద ఉమ్మేసి చీత్కరించిన నాయకులు ఇంకొంతమంది. ఇట్లాంటి వాళ్ళు వచ్చేసి కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని, అట్లాగే కేటీ రామారావు గారి నియోజకవర్గానికి ఏం చేయలేదంటే ప్రజలకు తెలుసు ఎవరు అభివృద్ధి చేసిండ్రు, ప్రజల సమస్యలు తీర్చింది ఎవరు, ప్రజల చింతకు నీళ్లు తీసుకొచ్చింది ఎవరు, ప్రజలకు కడుపు నిండా కరెంట్ ఇచ్చింది ఎవరు, రెండు గ్రామాలకు ఒక సబ్ స్టేషన్ ఏర్పాటు చేసింది ఎవరు, ప్రజల కోసం మంచి సౌకర్యవంతమైన రోడ్లు వేసింది ఎవరు, నేతన్నల అదేంది బతకం బతుకునిచ్చే బతుకమ్మను స్కీమ్ ద్వారా వాళ్ళ కుటుంబాలను ఉద్ధరించింది ఎవరు.
బతుకు
ఇలా బైపాస్ రోడ్లో పోతూ ఉంటే అపరెల్ పార్కు అంటే యజమానులే, ఎవరైతే ఆసాములే యజమానులు, వర్కర్ టు ఓనర్ అంటే పనిచేసే కార్మికుడే యజమానిగా మారే పథకాన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి వందలాది షెడ్లు నిర్మించి ఇవాళ సిరిసిల్ల నేతన్నలకు ఇవ్వాలనే ఒక సంకల్పంతో ఆ పథకాన్ని ప్రారంభించింది ఎవరు? కేటీ రామారావు గారు. ఇన్ని పథకాలు ఈ నియోజకవర్గానికి, ఇన్ని పథకాలు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాకు తీసుకొచ్చి అభివృద్ధి చేసి ఆ అభివృద్ధిని సంక్షేమ ఫలాలను ప్రజలకు అందిస్తే వారానికి రెండు రోజులు మూడు రోజులు వచ్చి వట్టిగా ఉత్తర ప్రగల్భాలు ఉత్తర ప్రగల్భాలు మాట్లాడి ఏడాదిలోనే మేము అన్నీ చేసినమాట. మరి ఇవన్నీ ఎవరు చేసిండ్రు రాబాయ్ అంటే ఏమో అంటారు చూడు, అదేంది ఇంతకుముందు చెప్పిన శంకరన్న పెట్టని పొయ్యి కుండ లెక్క అన్నీ చేసినాం. అన్ని కట్టిన ఇల్లు ఉన్నది, పెట్టిన కుండ ఉన్నది, అన్నీ ఉన్నాయి కాబట్టి వచ్చి కూర్చొని యాళ్ళకి వచ్చి తిని వంట చేసుకొని తినుకుంటా ఆ తిన్నదరిగాక వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు.
కట్టిన ఇల్లు పెట్టిన కుండ.
బరాబర్ చెప్తా ఉన్నాం, కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే ఇవాళ మిడ్ మానేర్ కావచ్చు, ఇవాళ అన్ని ప్రాజెక్టులు కూడా నింపుకునే అవకాశం ఉన్నది. ఇవాళ మల్లన్న సాగర్ కావచ్చు, ఇలా రంగనాయక సాగర్ కావచ్చు, ఇలా అన్నపూర్ణ ప్రాజెక్ట్ కావచ్చు, ఇలా అనేకం ప్రాజెక్టులు కూడా కాళేశ్వరంతో అనుసంధానంగా ఏర్పడ్డ ప్రాజెక్టులు మాత్రమే. ఇలా ఫోర్ ట్వంటీ రేవంత్ రెడ్డి కూడా నాలుగు వందల ఇరవై అమలు కాని హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి కూడా ఇలా మూసీ నదిని ప్రక్షాళన చేసిన తర్వాత మల్లన్న సాగర్ నుంచి లిఫ్ట్ తీసుకుపోయి నీళ్లను నీళ్లను మూసీలో నింపి ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు కూడా స్వచ్ఛమైన జలాలు మూసీ నదిలో ఉంచుతానంటున్నాడు. మరి మూసీ నది తోని స్వచ్ఛమైన జలాలతోని నువ్వు మల్లన్న సాగర్ జలాలతో నింపుతా అంటున్నావు. మల్లన్న సాగర్ జల ఎవరు నింపిండ్రు?
మళ్ళీ ఆగండి.
మల్లన్న సాగర్ ఎవరు కట్టిండ్రు? మీ బాపు కట్టిండా? లేదు, తెలంగాణ బాపు కేసీఆర్ గారు మల్లన్న సాగర్ ప్రాజెక్టు కట్టిండు. మరి కేసీఆర్ తెలంగాణ బాపు కట్టిన మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ నుంచి నువ్వు మూసీ నదికి నీళ్ళు ఎట్లా తీసుకుపోతా అంటున్నావు? నీకు ఏం అర్హత ఉన్నది? చెడు మాట్లాడే నీకు ఏ అర్హతతో తీసుకుపోతా అంటున్నావు? ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, అడ్డగోలుగా మాట్లాడితే ఇప్పటికే ప్రజలల్లా కాంగ్రెస్ పార్టీ పట్ల విశ్వాసం పోయింది. ఎన్నికలు ఎప్పుడొచ్చినా ఇలా కేసీఆర్ గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయాలి, బీఆర్ఎస్ నాయకులనే గెలిపిద్దామని ప్రజలు ఊరూరా వాడకట్టు వాడవాడక చెప్తా ఉన్నారు. ఇలా నిన్న కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా ప్రతి గ్రామంలో కూడా బాపు మీరే రావాలి, మా సారే సీఎం కేసీఆర్ గారే కావాలని చెప్పేసి ప్రతి వాళ్ళు కూడా నినదించారు. ప్రతి వాళ్ళు కూడా దేవాలయాలలో పూజలు చేసి ఇలా కోరుకున్న నేపథ్యం ఉన్నది. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులలో మళ్ళొకసారి చెప్తా ఉన్నా నేను. అట్లాగే కాంగ్రెస్ మా సోదరులు అంటే మిగతా మండలాలలో మీటింగ్లు పెట్టి ఇలా నేను ప్రెస్ మీట్ పెట్టంగానే రేపు కొంతమంది మా తమ్ముళ్ళు, మా కాంగ్రెస్ అన్నలు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మాట్లాడతారు, ఈయనకు ఈ అర్హత లేదు, ఆయనకు ఆ స్థాయి లేదు. నేను కూడా ప్రజాక్షేత్రంలో ఐదు సార్లు గెలిచిన వాడిని, మహేందర్ రెడ్డి లాగా ఓడిపోయిన వాడిని కాదు. నేను కూడా ప్రజల ప్రజా ప్రాతినిధ్యం అనుభవం ఉన్నది, ప్రజల సమస్యల పట్ల అవగాహన ఉన్నది, ప్రజాక్షేత్రంలో ఉన్నోన్నే. మహేందర్ రెడ్డి లాగా అవగాహన లోపం లేదు నాకు, అవగాహన రాహిత్యంగా నేను మాట్లాడా. కాబట్టి ఖబర్దార్ మరొకసారి కేటీ రామారావు గారిని బదనాం చేయాలనో లేకపోతే కేసీఆర్ గారిని బదనాం చేయాలనో మాట్లాడితే మీకు ప్రజాక్షేత్రంలో చీత్కారం తప్పదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా. తప్పకుండా రాబోయే రోజులలో ఇలా మా తంగళ్లపల్లి రైతులు సాగునీరు లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. మా ఎల్లారెడ్డిపేట, గంభీరావుపేట, వీర్నపల్లి రైతులు సాగునీరు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. ఇలా మల్కపేట రిజర్వాయర్ను పూర్తి చేసుకున్నాం, దానిలో ట్రయల్ రన్ కూడా పూర్తయింది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే, కేటీ రామారావు గారు ఈ జిల్లాకు మంత్రి ఉన్నప్పుడే ఆ ప్రాజెక్టు పూర్తయింది. ట్రయల్ రన్ కూడా చేసినాం. అవే నీళ్ళు ఇప్పుడు ఇవాళ వదిలితే ఇలా మా నైన్త్ ప్యాకేజ్ కెనాల్ ద్వారా నైన్త్ ప్యాకేజ్ కెనాల్ ద్వారా అక్కపల్లి, అల్మాస్పూర్, రాజన్నపేట, తిమ్మాపూర్, సముద్రలింగాపూర్ వరకు కూడా పోయే అవకాశం ఉన్నది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి ఈ ప్రభుత్వానికి ఏమైతే చేసి నీళ్లు ఇడిపించి రైతులకు పంటలు పండేదాకా రైతుల పక్షాన పోరాటం చేస్తామని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా. తప్పకుండా మల్లన్న సాగర్ జలాలతో కూడా ఎప్పటి గత మూడు సంవత్సరాలు మేము ఏదైతే అప్పర్ మానేర్ నింపినామో ఈసారి కూడా ప్రభుత్వం కానీ కట్కేస్తే నీళ్ళు వచ్చేస్తాయి. బరాబర్ షటర్ లేపితే నీళ్ళు వచ్చేసి అప్పర్ మానేరు దుంకుతుంది. కాబట్టి మళ్ళీ అప్పర్ మానేరు నింపి సిరిసిల్ల తంగళ్లపల్లి బ్రిడ్జి దాకా నీళ్లు పారే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రైతాంగం పక్షాన ఉండి, మా తంగళ్లపల్లి రైతాంగం పక్షాన కూడా ఉండి రంగనాయక సాగర్ నుంచి నీళ్లు విడిపించి వాళ్ళ పంటలు కూడా ఎండిపోకుండా ప్రజల తరపున ప్రజా వాళ్ళకు సంబంధించిన పోరాటం చేసి వాళ్ళ ఆకాంక్ష నెరవేరేదాకా ప్రజల పక్షాన ఉంటామని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.